ప్రేయసి మనోహరి వరించి చేరవే, ప్రేయసి మనోహరి. తీయని మనోరథం నా తీయని మనోరథం ఫలింపజేయవే, ప్రేయసి మనోహరి వరించి చేరవే, ప్రేయసి మనోహరి. దరిజేరిపోవనేలా హృదయవాంఛ తీరువేళ, దరిజేరిపోవనేలా హృదయవాంఛ తీరువేళ, తారక సుధాకర తపించసాగెనే హాయిగా మనోహర వరించి చేరుమా, హాయిగా మనోహరా. మురిసింది కలువ కాంత చెలుని చేయి సోకినంత, మురిసింది కలువ కాంత చెలుని చేయి సోకినంత, రాగమే సరాగమై ప్రమోదమాయనే హాయిగా మనోహరా వరించి చేరుమా, హాయిగా మనోహరా. ఆహాహా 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 ఆహాహా. పెనవేసే మల్లె తీగే మనసులోన మమతరేగే, పెనవేసే మల్లె తీగే మనసులోన మమతరేగే ఊహలో వయారము నా ఊహలో వయారము ఉయ్యాలలుగెనే ప్రేయసి మనోహరి వరించి చేరవే ప్రేయసి మనోహరి. ఘంటసాల సుశీలల యుగల గీతాలు మధురమైన ఆణిముత్యాలు. అందులో కొన్ని మణిమాణిక్యాలను, కొన్ని కాదు ఎన్నో మనం పాడుకున్నాం కూడా. పాత రోజుల్లో ఎక్కువ సినిమాల్లో ఘంటసాల గారు యుగల గీతాలకు స్వయంగా సంగీతబద్ధం చేసి మధురంగా ఆలాపించారు. ఆ మధురమైన గీతాలన్నీ అద్భుతాలను సృష్టించాయి. ఒక మాట, ఆరుద్ర గీతాలు నిత్య నూతన సుందర ఉద్యానవనాలు. ఈ పాటలో ఆరుద్ర గారి సాహిత్యం గురించి రెండు మాటలు చెప్పాలి. ప్రేయసి ప్రియుల మధ్య ప్రేమ ఉదాత్తమై, ఉన్నతమై, గౌరవప్రదమై, బలీయమై, సున్నితమైన వేళ మమతానురాగాల వ్యక్తీకరణ భావసుందరమై, పరమోత్కృష్టమై 14 భువన భాండాలకు ఆదర్శమవుతుంది. పాటకు ప్రాణంగా ఆయన కవితలో ఉపయోగించిన పదాలు ప్రేమికుల మనసును దోచుకుంటాయి, హృదయాలను కదిలిస్తాయి. తారక సుధాకరుల అవినాభావ సంబంధం అమోఘం. చంద్ర చకోర న్యాయం ప్రాణసమానం. జాబిలి కలువల అనుబంధం అనితర సాధ్యంగా తెలియజేస్తారు మన ఆరుద్ర గారు. ఈ మధురమైన పాట వారసత్వం చిత్రంలో ఎన్టీఆర్ గారు మరియు అందాల నటి అంజలీదేవి గారి మీద చిత్రీకరించారు. హిమగిరి సొగసులు మురిపించును మనసులు, హిమగిరి సొగసులు.
ఆపవేం, పాడు. హిమగిరి సొగసులు మురిపించును మనసులు, హిమగిరి సొగసులు మురిపించును మనసులు. చిగురించునేవో ఏవో ఊహలు, హిమగిరి సొగసులు మురిపించును మనసులు. యోగులైన మహాభోగులైనా మనసు పడే మనోజ్ఞ సీమ. యోగులైనా మహాభోగులైనా మనసు పడే మనోజ్ఞ సీమ, సురవరులు సరాగాల చెలులా. సురవరులు సరాగాల చెలుల కలిసి సొలసే అనురాగ సీమ, హిమగిరి సొగసులు మురిపించును మనసులు. ఈ గిరినే ఉమాదేవి హరుని సేవించి తరించెనేమో. ఈ గిరినే ఉమాదేవి హరుని సేవించి తరించెనేమో, సుమచరుడు రతీదేవి చేరి. సుమచరుడు రతీదేవి చేరి కేళి తేలి లాలించనేమా హిమగిరి సొగసులు మురిపించును మనసులు.
హిమగిరి సొగసులు మురిపించును మనసులు. హిమగిరి సొగసులు. మనమోహనుడు మన్మోహనుడు నటరత్న నందమూరి తారక రామారావు గారు, మహానటి అందాల అభినేత్రి సావిత్రి అతి మనోహరంగా నటించిన గీతం ఒకటి పాండవ వనవాసం చిత్రంలో ఉంది. అది సముద్రాల విరచితం. ఘంటసాల సుశీలమ్మల మధురమైన కంఠాలు మనకు అమృతతుల్యమైన మధుర గీతాన్ని అందించాయి. మనం విన్న పాట అదే. సావిత్రి నటనలో ఉండే హుందాతనం, అంటే స్త్రీలకే ప్రత్యేకమైన మూర్తిమత్వం చూసి అందరూ మనం కూడా తరించాల్సిందే, వేరే ఆల్టర్నేటివ్ లేదు సుమా. ఇక్కడ ఒక సరదా అయిన విషయం ఏంటంటే, భీముడు అవిక్రమ పరాక్రమశాలి, ప్రతిజ్ఞాబద్ధుడు. కోర్స్ ఆయనకు ద్రౌపది అంటే ఎనలేని ప్రేమ, అభిమానం కూడా. కానీ భీముని వ్యక్తిత్వంలో ఆగ్రహం, ఆవేశం పాలు ఎక్కువే. ఆ పాత్రలో సున్నితమైన భావుకత, సుందరమైన లాలిత్యం ఉండడం మనం ఎక్స్పెక్ట్ చేయలేం. ఎక్స్పెక్ట్ చేయాలంటే కూడా కొంచెం కష్టమే. కానీ దూరదృష్టి గల దర్శకులు సినిమాను అందంగా, అతిలోక మనోహరంగా తీర్చిదిద్దే క్రమంలో ఇద్దరు అతిరథ మహారథులైన నటుల మధ్య సుందర మధుర మంజుల యుగల గీతాన్ని సృష్టించారు. హిమవన్నగము అందాలు ఈ గీతానికి లొకేషన్. శ్వేతవజ్రకాంతి విరజిమ్మే ఈ లొకేషన్లో పాటను ఘంటసాల గారే స్వయంగా స్వరపరిచి అద్భుతంగా పాడారు. మీరు జాగ్రత్తగా గమనిస్తే ఈ పాటలో సుశీలమ్మ గలం వేరేగా అనిపిస్తుంది. అది ఎందుకో తెలుసా? వయస్సుతో గలంలో మార్పు సామాన్యం, సహజం, అనివార్యం కూడా. యవ్వనంలో సుశీలమ్మ స్వర విన్యాసం అతిలోక సౌందర్య విరాజితమైన మహానటికి నప్పింది. ఆ దృశ్యం కన్నుల పండుగగా ఉంది. నేనైతే థరోగా ఎంజాయ్ చేశాను. ఈ సన్నివేశాన్ని తిలకించినప్పుడు మనం మనను మర్చిపోయి పాత్రలో లీనమైపోతాం. అది తప్పనిసరి. అద్భుతమైన చిత్రకళాఖండాలను కొంత సమయం తర్వాత మళ్ళీ విడుదల చేస్తారు నిర్మాత. దీనికి కారణం తరం మారుతున్న కొద్దీ ఈ అద్భుతమైన సినిమాలలో ఉన్నటువంటి మంచిని, గొప్పతనాన్ని చూపెట్టడానికి మళ్ళీ వాళ్లకు పరిచయం చేస్తారు. అలాగే విరామంలో ఉన్న అద్భుత గీతాలను మనం మననం చేసుకుంటే మనసుకు ఊరట, తనువుకు హాయి కలుగుతాయి. ఇది యథార్థం. ఆత్మీయ మిత్రులారా, మంచి పాటలతో మళ్ళీ మీ దర్శనం చేసుకుంటాను. అప్పటి వరకు సెలవు. Bye my friends.